హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా మీరు కూడా అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే vlog వచ్చేసి మంగళవారం రోజండి. మార్నింగ్ మార్నింగే ఇంకా ఎన్ని అయినా కొన్ని అయినా మన ఇంట్లో పూలు కోస్తే అదొక సంతోషం అనేది అయితే ఉంటుందండి. ఇంకా ఈరోజు అయితే కొన్ని శంకు పూలు అయితే పూసినాయండి. నేను కోద్దామని వచ్చిన, ఇంకా ఇంటి ముందు అయితే ముగ్గు కూడా వేయలేదు, బయట అయితే అమ్మ వేస్తున్నారు. కానీ నిన్న మేము కాళేశ్వరం గంగా స్నానానికి వెళ్ళి వచ్చినాం కదా, వచ్చేసరికి అయితే లేట్ అయింది. ఇంకా లేవడం కూడా కొంచెం లేట్ అయిందండి, సిక్స్ థర్టీ అట్లా అయింది. అందుకే ఇంకా బయట కూడా ఇప్పటి వరకు అయితే ముగ్గు వేయలే. ఇప్పుడే అంతా కడిగేసి ఇంకా స్నానం చేసేసుకొని ఇంకా ముగ్గు అయితే వేద్దామని అయితే వచ్చిన. వచ్చేసరికి అయితే పువ్వులు అక్కడొకటి అక్కడొకటి కొన్ని అవుతున్నాయండి. ముందైతే పూలు కోసుకొని పక్కన పెట్టేసుకుందామని పూలు అయితే కోస్తున్నా. ఇంకా తర్వాత ఇంటి ముందు కూడా ముగ్గులు వేసుకోవాలి. ఏదైనా మనం రోజు చేసే పనులు ఇంకా ఏ కొంచెం ఎర్లీగా చేసుకుంటేనే పనులు తొందరగా అయిపోయినట్టు అనిపిస్తాయి. కానీ మనం లేట్గా లేచిందంటే పనులు అన్నీ వెనకకి అయిపోతూనే ఉంటాయండి. ఇంకా ఈరోజు అయితే మంగళవారం అమావాస్య కూడా ఉందండి. అమావాస్య కాబట్టి కొంచెం ఏదన్నా ప్రసాదం కూడా చేస్తా లక్ష్మమ్మ వారికి. అమావాస్య అంటేనే ఇంకా లక్ష్మమ్మ వారికి ఇష్టమైన తిథి కదా. కొన్నిగానైనా శంకు పూలు వెళ్ళినాయి, ఇంకా రెండు మూడు అయితే గులాబీ పూలు కూడా పూస్తున్నాయండి. ఈరోజు అయితే మందార పువ్వు అయితే ఒక్కటి కూడా ఉయ్యలేదండి. మంగళవారం ఒక్క పువ్వు అయినా పూస్తుంది కానీ ఈరోజు అయితే ఉయ్యలేదు. ఇప్పుడైతే ఇంకా నేనైతే గడపను కడిగి మళ్ళీ మనం కడిగిన గడపనైనా మనం అటు ఇటు దాటినప్పుడు అయితే మళ్ళీ కూడా కడగాలి కదా, కడిగేసి మళ్ళీ అయితే ముగ్గులు అయితే పెడుతున్నా అండి. గడపకైతే పసుపు రాసుకొని బియ్య పిండితోటి అయితే ముగ్గులు వేస్తా. ప్రతిరోజైనా అంతేనండి. ఇంకా గడప ముందు కూడా ఇట్లా పసుపు రాసి ముగ్గులు వేసుకునడం అయితే నాకైతే అలవాటు. ఇంకా నేను మర్చిపోయి ఈరోజు అమ్మవారి పాదాలు కూడా వేయలేదండి. మంగళవారం ఇంకా అందులో అమావాస్య అయినా కూడా పాదాలు వేయడం అయితే మర్చిపోయినా. ఇంకా ఒక్కొక్కసారి అలానే జరుగుతుందండి. రాత్రి వచ్చేసరికి అయితే లేట్ అయింది, ఇంకా లెవెన్ థర్టీ అట్లా అయిపోయిందండి టైం వచ్చేసి. ఇంకా లేట్గా పడుకున్నాం కాబట్టి కొంచెం లేట్గా లేవడం జరిగింది. అయినా సరే ఇంకా వర్షంలో తడిచినట్టు అయిందండి. ఎందుకంటే మనం అంతసేపు గంగ వాటర్లో తడుస్తూ ఉన్నాం కాబట్టి కొంచెం తలంతా బరువు బరువు లాగుండి ఇంకా లేవడం కూడా లేట్ అయింది. అందుకే కొంచెం టైం అయితే ఎక్కువ అయిందండి. ఇంకా ముగ్గు కూడా ఇట్లా నేనైతే ఈరోజు కొంచెం సింపుల్గానే వేసిన. అమావాస్య అంటే నేనైతే కొంచెం పెద్దగా వేసి ఇంకా కలర్స్ తోటి కూడా వేస్తూ ఉంటా. కానీ ఈరోజు అయితే కొంచెం సింపుల్గానే వేసుకున్నా. ఇప్పటికే టైం కూడా ఎక్కువ అవుతుంది, ఎయిట్ థర్టీ అవుతుంది కదా.
ఏ రోజైనా నేను ఇట్లా పద్మ ముగ్గు వేసుకోవడమే చాలా ఇష్టం అండి. ఇంటి ముందు ఇట్లా పద్మ ముగ్గు ఉన్న దగ్గర అమ్మవారు లక్ష్మీ అమ్మవారు అయితే కొలువై ఉంటది అంటారు కదా. అసలు ముగ్గున్న చోటే అమ్మవారు ఉంటది అంటారు. అందులో పద్మ ముగ్గు ఎక్కడ ఉంటే అమ్మవారు కూడా ఇంకా అక్కడ కొలువై ఉంటదని అదొక నమ్మకం అండి. ఈరోజు అయితే తులసమ్మ ముందు కూడా పద్మ ముగ్గే వేసుకున్నా అండి. ఇంటి ముందు ఇట్లా ముగ్గులతోటి నిండుగా కలకలలాడుతుంటేనే కదా మనం ఇంట్లో కూడా లక్ష్మీదేవి అయితే ఆహ్వానించినట్టయితే ముగ్గులు పెట్టుకున్నట్టుగా అనిపిస్తూ ఉంటది. ముగ్గు వేసుకొని తర్వాత పసుపు కుంకుమ వేసుకొనడం అయితే మనకి ఇష్టం కదా. ఇట్లా చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత కళగా కనిపిస్తుందో. అందుకే నేనైతే ఎక్కువ శాతం అయితే పద్మ ముగ్గు అయితే వేస్తూ ఉంటా. ఇంకా మంగళవారం అయినా సరే ఇట్లా అమ్మవారికి ఇష్టమైన ముగ్గులు వేసుకుంటేనేమో కదా మనకు కూడా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. గడపకు ముగ్గులు వేసిన తర్వాత పువ్వులతోటైతే ఇట్లా అలంకరణ చేసిన. ఇంక ఇవైతే గులాబీ రిక్కలండి. మనం కొనుక్కొచ్చినప్పుడు గులాబీ పూలు కొన్ని రిక్కలు రాలిపోతూ ఉంటాయి కదా, అవి ఇంకా నేను పారేయకుండా ఇట్లా తుల్ ఇట్లా తులసమ్మ దగ్గర కానీ గడప దగ్గర కానీ ఇంకా అలంకరణ చేస్తా. ఈరోజు అమావాస్య ఉంది కదా, మంగళవారం అని ఇంకా సిరా ప్రసాదం అయితే చేసిన అండి. మంగళ శుక్రవారాలు అయితే నేనైతే ఎక్కువ శాతం అయితే ఏదో ఒక ప్రసాదం అయితే చేస్తా అమ్మవారికి ఇష్టమైంది కానీ, ఇంకా పాలన్నం కానీ ఇంకా చక్కెర అన్నం కానీ ఇట్లా ఏదైనా ఒకటి చేస్తా అండి. ఈరోజు ఇంకా మంగళవారం కదా అని కామాక్షమ్మనైతే ఇట్లా అలంకరణ చేసుకున్నా. కుంకుమతోటైతే అలంకరణ చేసిన అండి కామాక్షమ్మ దీపాన్ని. ఇంకా దీపాన్ని అలంకరణ చేసుకొని పువ్వులతోటి నిండుగా అలంకరణ చేసుకొని ఇంకా అమ్మవారికి ఇట్లనైతే ఇష్టం కదా. ఎంత అలంకరణ చేస్తే అంత ఇష్టం అండి అమ్మవార్లకు కానీ అయ్యవార్లకు కానీ. ఇంట్లో అయితే కొన్ని అయితే పువ్వులు అయితే ఉన్నాయి, చామంతులు, గులాబీలు. ఎప్పుడైనా నేను బయట నుండి పువ్వులు అయితే ఎక్కువ తెప్పిస్తానండి. ఇంకా లక్ష్మమ్మ ముందు కూడా ఈరోజు అయితే అష్టలక్ష్మి దీపాలు అయితే వెలిగించిన. చూడండి చామంతి పూలు ఎంత ఫ్రెష్గానైతే ఉంటున్నాయి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి. ఇంకా గులాబీలు చామంతులతోటి ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా. ఎంత అలంకరణ చేస్తే అంత ఇష్టం అండి అమ్మవారికి కానీ అయ్యవార్లకు కానీ. ఇంకా కామాక్షమ్మ దీపాన్ని ఈరోజు కుంకుమతోటి అయితే వెరైటీగా అలంకరణ చేసిన, కొంచెం కొత్తగా అనిపించిందండి. అమ్మవారి దీపం పెట్టిన నుండి కూడా నేనైతే ఎప్పుడు కుంకుమతోటి అలంకరణ చేయలే. ఈరోజు ఎందుకో కొంచెం ఇలా పెట్టాలనిపించింది. చూడండి ఎంత కళగా కనిపిస్తుందో దీపం అయితే.
ఇంకా లక్ష్మమ్మ అమ్మవారిని కూడా ఇట్లా నిండుగానైతే అలంకరణ చేసుకున్నా. అమావాస్య అంటేనే లక్ష్మమ్మ వారికి ఇష్టమైన తిథి. అందులో అమావాస్య అంటేనే లక్ష్మీదేవి ఇంకా కొలువై ఉన్నట్టు మనమైతే అలంకరణ చేసుకుంటేనే కదా. ఇంకా ఇక్కడనైతే అలంకరణ అంతా అయిపోయినాక అమ్మవారికి అద్దం కూడా చూపిస్తా. తర్వాతనైతే ఇక్కడ కొంచెం జవ్వా, పచ్చ కర్పూరం అవన్నీ కూడా అమ్మవార్లకి ఇచ్చి ఇంకా ధూపం కూడా వేస్తా. అమావాస్య అంటే ఇల్లంతా కూడా ధూపం వేస్తా. ఇంకా తర్వాత నైవేద్యం పెట్టేసి ఇంకా అమ్మవార్లకు ఆరతి కూడా ఇచ్చేసిన అండి, అమ్మవార్లకు అయ్యవార్లకు. పూజ చేస్తేనే మనకు ఇల్లంతా ప్రశాంతంగా అనిపిస్తుందండి. కానీ ఈరోజు కొంచెం పూజ అయితే లేట్ అయింది. ఇప్పుడు నైన్ థర్టీ అవుతుందండి. ఇంకా మేము నిన్న రావడం నైట్ లేట్ అయింది కదా, వచ్చేసరికి అయితే లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా పడుకునుడు లేట్ అయింది కదా అని లేవడం కూడా లేట్గా సిక్స్ థర్టీ వరకు లేచిన. ఇంకా మంగళవారం కొంచెం అమావాస్య, ఇంకా ఈరోజు తిథి కూడా అమావాస్య కదా, ఇంకా పూజ కూడా చేసుకోవాలి అనుకున్నా కానీ కొంచెం లేటే అయింది. ఇంకా టిఫిన్ ఏం చేయలేదండి, డైరెక్ట్ వంటనే చేస్తున్నా. మా పాపకైతే నూడిల్స్ చేసి ఇచ్చేసిన. ఇంకా నూడిల్స్ అంటే మ్యాగీ చేసి ఇచ్చేసిన అండి. ఇంకా నేనైతే ఇప్పుడు వంకాయలకైతే కట్ చేసిన, వంకాయ కర్రీ చేస్తా అని రైస్ కడిగి పెట్టేసిన. కానీ నిన్న నైట్ కూడా చపాతీ తిన్నాం కదా, ఇంకా కొంచెం అక్కడ కూడా తినాలి అన్నట్టుగా ఏం తినలేదు. ఇంకా బయట ఫుడ్ అంటేనే మనకు ఇష్టంగా ఏం తినం కదా, అందుకే తొందరనే ఇంకా వంట చేసేస్తా కదా, నైట్ కూడా అందరు ఇష్టంగా ఏం తినలే కదా అనుకొని వంట చేస్తున్నా అండి. ఇప్పుడైతే వంకాయ కర్రీ చేస్తున్నా అండి. వంకాయలు అంటే మా వారికి అయితే చాలా ఇష్టం అండి. ఈ వంకాయలు ఇట్లా టమాటాలు పచ్చిమిర్చి వేసి వండితేనైతే చాలా బాగుంటుంది, ఆయనకైతే బాగా ఇష్టం. ఎక్కువ శాతం అయితే ఇప్పుడైతే వర్షాకాలం ఇట్లా వంకాయ కర్రీ ఇట్లా పచ్చిమిర్చి వేసి వండితేనే ఇంకా మంచి టేస్ట్ అయితే ఉంటాయి కదా. ఎండాకాలం అయితే ఇంకా కారం వేసి వండితేనే బాగుంటాయి, కానీ ఇప్పుడైతే పచ్చిమిర్చితోటే బాగా టేస్ట్ వస్తాయి. వంట అయిపోతేనే ఒక పని అయిపోయినట్టు అయితే అనిపిస్తుంది అండి. మనమైతే ఇంకా ఉన్న ఎక్కువ టైం అయితే కిచెన్లో ఉండడమే సరిపోతుంది, కిచెన్లో పూజ గదిలో. ఇంకా లేదు అంటే నేనైతే మగ్గం వర్క్ దగ్గర ఉంటా కదా. ఇంకా కానీ ఇక్కడనైతే మనం ఒక మిషన్ లాగా పని చేయాల్సి వస్తూ ఉంటుంది కిచెన్లో మాత్రం. ఒక పని వెనక ఒకటి, పొద్దున్నైతే ఇంకా మనం టిఫిన్స్ అని, టీ అని, తర్వాత వంటలని, ఇంకా తర్వాత మళ్ళీ ఈవినింగ్ పనులు, ఈవినింగ్ వంటలు అవన్నీ. ఇంకా మనం ఎక్కువ శాతం ఉండేదంటే కిచెన్లోనే అండి. నేనైతే అంట ఒక్కొక్కసారి నాకైతే రెండు చేతులు కాదు నాలుగు ఉంటే అయిపోయేది అనుకుంటా ఉంటా. ఎందుకంటే ఎంత గబగబా చేసినా కూడా ఒక పని వెనక ఒకటి పని చేస్తూనే ఉంటేనే కదా. ఇంకా మనకు ఎంత తొందరగా చేసినా పనులు లేట్ అయితేనే ఉంటాయండి ఒక్కొక్కసారి.
నైట్ రావడం లేట్ అయింది కాబట్టి పనులన్నీ లేట్ అవుతాయండి. అందుకే నేనైతే మంగళ శుక్రవారాలు, శనివారం కానీ కొంచెం ఇంకా తొందర లేస్తాను లేచే టైం కంటే. ఇంకా పైన ఆంటీ వాళ్ళు అయితే వచ్చిర్రండి కూర్చోవడానికని. ఇంకా నేను వాళ్ళనైతే కూర్చోమని, ఇంకా నేనైతే కర్రీ అయితే ఉంది కదా పొయ్యి మీద అని అయితే వెళ్తున్నా. అంతే కదండి, ఎవరన్నా వచ్చినప్పుడు మనం కాసేపు మాట్లాడుతూ రిలాక్స్ అయితేనే కదా మనకు కూడా టైం అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ నేనైతే ఎప్పుడైనా మగ్గం వర్క్ చేసుకుంటా ఉంటే వాళ్ళు వస్తే కూడా నాకు మంచిగా టైం పాస్ అయినట్టు అయితే అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళతో మాట్లాడుతూ కుడుతూ ఉంటే వాళ్ళైతే చాలా వరకు అయితే వచ్చి మాట్లాడుతూ కూర్చుంటూనే ఉంటారండి. వంకాయ కర్రీ చూడండి, చూస్తేనే నోరూరేలాగానైతే ఇట్లా గ్రీన్ ఉంటే నాకైతే ఇష్టం అండి ఏ కర్రీలైనా కూడా. ఇట్లా వంట చేసుకుంటూ ఇంట్లో ఉన్న పనులు అప్పటికప్పుడు అవన్నీ గిన్నెలు కడిగేసుకోవడం అట్లా చేస్తేనే కదా మనకు కూడా తొందర పని అవుతుంది. కానీ నేనైతే అమ్మ ఏం చేస్తున్నారా అని బయటకు వచ్చి చూసిన. చూస్తేనైతే మొన్న సండే రోజు అయితే మా వారైతే చిప్స్ తీసుకొచ్చిరండి. చిప్స్ అంటే ఇట్లా మనకు అప్పడాల్లాగా ఎప్పుడైనా పప్పుచారు కానీ ఇంకా సాంబార్ కానీ ఏమన్నా రసం ఇంకా అట్లాంటివి ఏమన్నా వేసుకున్నప్పుడు మనకి ఇట్లా అప్పడాలు కానీ వడియాలు కానీ లేనప్పుడు ఇట్లా బయట కొనుక్కొచ్చుకున్న చిప్స్ కాలుస్తే కూడా బాగా అనిపిస్తాయి కదా తింటుంటే. కానీ ఇప్పుడు కొంచెం వర్షాలు పడడం వల్లనో ఏమో మెత్తగా ఉన్నాయండి. కాల్చుదామని కాలుస్తే అవి అస్సలు పొంగట్లేదని ఇంకా అమ్మ అన్నారు ఎండలో పెడితే మంచిగా పొంగుతాయని. అమ్మ అయితే ఇప్పుడు ఇవి అయితే ఎండలో పెడుతున్నారు. ఇవైతే మా పాపకు చాలా ఇష్టం అండి. అందుకే ఎప్పుడైనా పప్పుచారు కానీ రసం కానీ చేసినప్పుడు ఇవైతే కాలుస్తూ ఉంటాం. కానీ వట్టిగా తిన్నా కూడా బాగుంటాయండి టేస్ట్గా, స్నాక్స్ లాగా ఈవినింగ్ కానీ ఇంకా అట్లా తింటే కూడా బాగుంటాయి. పిల్లలకు బయట ఫుడ్ కంటే ఇట్లా మనం ఇంట్లో చేసి ఇచ్చినవి అయితే ఇంకా మంచిది కదా అని అప్పుడప్పుడైతే ఇవే కాలుస్తూ ఉంటాను నేను. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిపోయినాయి, మేము బయట వచ్చి కూర్చున్నాం. ఇక్కడనైతే అంతా నీడగా అయిపోయింది, అవంతా ఎండలో లేవు కదా అని అమ్మ మళ్ళీ పక్కకైతే జరిపేసింది ఆ కవర్ను. అవి ఎండలో అయితేనే మంచిగా పొంగుతాయండి. అవి కాల్చినప్పుడు కూడా నేను ఒకసారి అయితే వీడియో తీసి అయితే చూపిస్తాను మీకు ఇంకా ఎలా ఉంటాయి అనేది. కానీ బాగా టేస్ట్ అయితే ఉంటాయండి. ఇంకా మా వాళ్ళే అందరికీ ఇవైతే బాగా ఇష్టం. ఇంకా మా అక్క కూతురు కానీ ఎవరైనా సరే వచ్చినప్పుడు కూడా తీసుకెళ్తూ ఉంటారు. తీసుకొచ్చినప్పుడల్లా కేజీ కానీ హాఫ్ కేజీ కానీ తీసుకొస్తాం. అవైతే చాలా వస్తాయండి. ఇవైతే నావే బ్లౌజులు మా చెల్లి అయితే కుట్టి పంపించింది. కానీ ఎమ్మింగ్ చేయకుండానే పంపించిందని అమ్మ అయితే ఎమ్మింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అమ్మనే చేస్తారు ఎప్పుడైనా పంపిస్తే.
అంతే కదా అండి, పనులన్నీ అయిపోయినాక ఏదో ఒక పని అయితే మనం చేసుకుంటూ మళ్ళీ ఈవినింగ్ వరకు కొంచెం టైం పాస్ అయితే చేస్తూ ఉంటాం. నేనైతే మధ్యాహ్నం అస్సలు పడుకునుడు అనేది పడుకోను, ఎప్పుడైనా అంతేనండి. ఇక్కడనే మాట్లాడుకుంటూ ఒక గంటకి ఎక్కువనే బయటనే కూర్చున్నాం. అమ్మ, నేను, మా పాప అందరం కూర్చున్నాం. అప్పటికప్పుడే ఇట్లా మొత్తం మబ్బులాగా అయిపోయిందండి వాతావరణం అయితే. ఒక్కసారిగా చూడండి ఎంత మబ్బులాగా నల్లగా అయిపోయి గాలి ఇంకా ఉరుములు మెరుపులు కూడా స్టార్ట్ అయినాయి. ఇంకా అవైతే మేమైతే తీసేసినాం. మళ్ళీ మెత్తగా అయిపోతాయేమో అని కవర్లు వేసేసి అమ్మ అయితే లోపల పెట్టేసింది. ఇప్పుడైతే వర్షం వచ్చేలాగానైతే మొత్తం ఇంకా ఇట్లా గాలి అయితే స్టార్ట్ అయింది. ఇంకా మేము అనుకున్నాం ఇప్పుడు వర్షం స్టార్ట్ అయ్యేలాగానే ఉంది అని, ఎందుకంటే ఈవినింగ్ ఇట్లా స్టార్ట్ అయితే కంపల్సరీ అయితే వర్షం పడుతుంది. ఇప్పుడు టైం చూడండి ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంకా వర్షం కూడా స్టార్ట్ అయిందండి. ఇంకా మేము వర్షం పడుతుందని కార్ షెడ్లోకి అయితే వచ్చినాం, ఎందుకంటే అక్కడనైతే బాగా అనిపిస్తుంది వర్షం, మనం కూర్చోవడానికి కూడా ఉంటుంది అక్కడ అని. ఇంకా పైన ఆంటీ వాళ్ళు, మేము, వదినమ్మ అందరం కూడా వచ్చినాం. ఇంకా మా పాప అయితే ఒకటే తడుస్తా తడుస్తా అని చెప్పేసి ఇంకా మొత్తానికైతే వర్షంలోనైతే తడుస్తూనే ఉంది. ఇంకా నేనైతే నిన్ననే గంగా స్నానం చేసినాం, అక్కడ కూడా తడిచినావు కదా, ఇక్కడ మళ్ళీ తడిస్తే ఇంకా జ్వరం వస్తుందేమో అని చెప్తే కూడా వినకుండా తడుస్తూనే ఉందండి. ఇంకా ఆమెకు వర్షంలో తడచడం, నీళ్ళల్లో ఇట్లా తడచడం అయితే చాలా ఇష్టం అండి. ఇంకా ఈరోజు అయితే ఈవినింగ్ అయితే బాగా ఎంజాయ్ చేసింది. ఇంకా మా మన్మరాలు కూడా ఉంటే ఇద్దరు అయితే ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళు. ఇంకా ఈరోజు అయితే vlog అయితే ఇట్లనైతే షేర్ చేసిన అండి. ఇంకా మీ అందరికీ నచ్చుతుంది అనుకున్నా. మీరైతే నచ్చింది ఉంటేనైతే ఒక లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఈరోజు ఇంతేనండి, బాయ్.